ఈ చంద్రగ్రహణం తర్వాత నుండి కుంభరాశి జాతకులు కష్టాలు మొదలు కాబోతున్నాయి. మీ జీవితంలో ఈ యొక్క మార్గం అనేది తప్పించుకునే మార్గం అంటూ జ్యోతిష పండితులు చెప్తున్నారు. శని గ్రహ ప్రభావం ఈ రాశిలోకి ప్రవేశించే అవకాశం కనిపిస్తుంది. ఒక ఇబ్బందికర సంఘటన మీ జీవితంలో జరగబోతుంది. ఈ రాశి వారు చాలా జాగ్రత్త పడండి. గ్రహణం రోజున నలుపు రంగు వస్త్రాలు ధరించొద్దు. అలాగే నూనెను కొనొద్దు. మాంసాహారం అనగా నీసుని ముట్టకూడదు. నీసు తినవద్దండి. ఇలా తింటే నెగటివ్ ఎనర్జీ ఎక్కువ అవుతుంది. ఇలా చేస్తే గనక శని ప్రభావం ఖచ్చితంగా మిమ్మల్ని వెంటాడుతుంది. శని ప్రభావం పడకుండా ఉండాలంటే ఈ రోజున మీ ఇంటి సింహద్వారం వద్ద 5 వత్తులతో కూడిన నువ్వుల నూనె దీపాన్ని వెలిగించండి. డాబా మీద కానీ లేదా మీ ఇంటి ముందు కానీ వెలిగించండి. శని ప్రభావం నుంచి కాస్తంత బయటపడతారు. మీకు ఇంకా ఇతరత్ర ఎటువంటి సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం కూడా చేయగలరు మా గురువు గారు. 3 రోజుల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో సంప్రదించండి.